షాకీబ్కి అన్వర్తి బోర్డు ఇచ్చిన హరిత Harish టర్న్ అయిపోయాక ఇక హరిత Harish ని పంపించారు. ఇక షాకీబ్ ఎందుకు వర్తియో చెప్పమంటే ఇక తను నేను ఏ సిచ్యువేషన్ అయినా ఎంజాయ్ చేస్తూ పనిచేస్తాను, అలాగే నేను ప్రతి టాస్క్లో ఆడుతున్నాను, నాకు అయినంత వరకు నేను ఇస్తున్నాను, అయినా కానీ మీకు అన్వర్తి అనిపిస్తే అది మీ ఒపీనియన్ అంటూ చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత తను ఎవరిని అన్వర్తి అనుకుంటున్నాడు అని అంటే హరిత Harish ని పిలిచి హరిత Harish కి అయితే అన్వర్తి బోర్డు ఇచ్చాడు షాకీబ్. ఇక ఎందుకు అన్వర్తి అని అంటే మీరు స్ట్రైట్గా మాట్లాడే మాటలు మాత్రమే ఉన్నాయి మీ దగ్గర, టాస్క్ కూడా మీరు ఎప్పుడు కంప్లీట్గా ఆడినట్టు నేను చూడలేదు, ఓన్లీ స్ట్రేట్ ఫార్వర్డ్గా మాట్లాడతారు అంతే, అదొక్కటి ఉంటే బిగ్ బాస్ హౌస్లో ఉండడానికి సరిపోదు అంటూ చెప్పుకొచ్చాడు షాకీబ్. ఇక దీనిపై హరిత Harish అయితే నేను అసలు ఒప్పుకోను, నేను స్ట్రేట్ ఫార్వర్డ్గా ఉంటాను, నేను వచ్చిన టాస్క్ ఖచ్చితంగా ఆడతాను, నువ్వు చూడలేదేమో అంటే నువ్వు గేమ్లో లేవేమో, ముందు నిన్ను నువ్వు చూసుకో అంటూ చెప్పుకొచ్చాడు హరిత Harish. ఇక వీళ్ళ మాటలు విన్న జడ్జెస్ కూడా అయితే ఇక వాళ్ళిద్దరు టర్న్ అయిపోయింది, మీరు వెళ్ళి కూర్చోండి అంటూ వేరే వాళ్ళని ఇంకా పిలిచారనమాట. మరి మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.